గాజు పగిలే కొద్దీ పదునెక్కుద్ది.
Hunting!
Hi viewers, welcome to Cine Josh. సాధారణంగా ప్రతి ఏటా తొలి ఆరు నెలలు ముగిశాక ఇండస్ట్రీ రివ్యూ అనేది ఉంటుంది. కానీ ఈసారి అంత సినిమా లేదు. ఎందుకంటే సంక్రాంతి తర్వాత సినిమాలే లేవు. కాబట్టి మరి రెండు వేల ఇరవై నాలుగు ఫ్యూచర్ డిసైడ్ అయ్యేదెప్పుడు? అసలు ఈ ఏడాది ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది? రెండు వేల ఇరవై నాలుగులో రాబోయే భారీ సినిమాలేంటి? ఓవైపు ఎన్నికలు, మరోవైపు ఐపీఎల్, ఇవన్నీ tollywood తొలి ఆరు నెలలను పూర్తిగా మింగేసేలా కనిపిస్తున్నాయి. ఇదే జరిగితే సెకండ్ హాఫ్ పైనే భారమంతా పడుతుంది. ఆగస్టు నుంచి డిసెంబర్ వరకు Pushpa two, Devara, O G, Game Changer ఇలా చాలా సినిమాలే రాబోతున్నాయి. అంటే సెకండ్ హాఫ్ ఎలా ఉండబోతుందనేది ఇండస్ట్రీ ఫ్యూచర్ అనేది డిసైడ్ చేయబోతుంది. ఆగస్టు పదిహేనున స్వతంత్ర దినోత్సవం సందర్భంగా అల్లు అర్జున్, సుకుమార్ కాంబోలో వస్తున్న పుష్ప టూ ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ చిత్రంపై భారీ అంచనాలే ఉన్నాయి. అయితే ప్రభాస్ కల్కి పోస్ట్పోన్ అయితే గనక ఇదే రోజు ఫ్రెండ్స్ ఇద్దరు పోటీ పడేలా కనిపిస్తున్నారు. నెల రోజుల గ్యాప్లో సెప్టెంబర్ ఇరవై ఏడున ఓజీతో పవన్ కళ్యాణ్ రాబోతున్నాడు. అత్తారింటికి దారేది విడుదలైన పదకొండేళ్ల తర్వాత అదే తేదీన మళ్లీ రాబోతున్నారు పవర్ స్టార్. ఈ చిత్రానికైతే సుజిత్ దర్శకత్వం వహిస్తున్నారు. పవన్ సరసన శ్రీలీల నటిస్తోంది. దీనిపైనే పవర్ స్టార్ ఫ్యాన్స్ ఆశలన్నీ ఉన్నాయి. అయితే అలాగే జూనియర్ ఎన్టీఆర్, జాన్వీ కపూర్ జంటగా కొరటాల శివ తెరకెక్కిస్తున్న భారీ యాక్షన్ ఎంటర్టైనర్ చిత్రం దేవరా వన్ అక్టోబర్ పదిన దసరా కానుకగా పాన్ ఇండియా స్థాయిలో విడుదల కాబోతుంది. దీనిపై అంచనాలు కూడా పీక్స్ లో ఉన్నాయి. ఆ తర్వాత తండేల్ సినిమా కూడా అక్టోబర్లోనే విడుదల చేసే ప్లాన్ లో ఉన్నారు మూవీ మేకర్స్. దసరా రేసులో తారక్, చైతుతో పాటు బాలయ్య కూడా ఉన్నారని తెలుస్తోంది. బాబీ దర్శకత్వంలో బాలయ్య నటిస్తున్న సినిమా దసరాకే విడుదలయ్యే అవకాశాలు కూడా ఎక్కువగానే కనిపిస్తున్నాయి. ఇక మొత్తానికి డిసెంబర్ ఇరవై ఐదున political action thriller Game Changer రూపంలో క్రిస్మస్ గిఫ్ట్ ఇవ్వబోతున్నారు రామ్ చరణ్. ఈ చిత్రంలో చెర్రీకి జోడీగా కియారా అద్వానీ నటిస్తున్నారు. నటి అంజలి కీలక పాత్రలో కనిపించబోతుంది. వీటి ఫలితాలే tollywood ఫ్యూచర్ ను తరువాత ఏం చేయబోతోంది అన్నది నిర్ణయించబోతుందన్నమాట. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Cine Josh.